హాయ్ అండి, welcome to Tejlu kitchen. ఇవాల్టి వీడియోలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్ల పొంగల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది మా అత్తగారు నేర్పించిన రెసిపీ అండి. మా ఇంట్లో ఏ పూజలు జరిగినా అలాగే స్పెషల్ అకేషన్స్ అప్పుడైనా సరే ఈ పొంగల్నే ప్రిపేర్ చేస్తుంటాం. ముఖ్యంగా ఫెస్టివల్స్ అప్పుడైతే దేవుడికి పెట్టే నైవేద్యాల్లో ఈ pongal ఖచ్చితంగా ఉండాల్సిందే. సో ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఇష్టమైన ఈ పొంగల్ని ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఓ బౌల్లో ఒక కప్పు దాకా బియ్యం తీసుకోండి. ఇక్కడ బియ్యం అనేది మీరు రెగ్యులర్ గా యూజ్ చేసే బియ్యాన్ని తీసుకోవచ్చు. అండ్ అలాగే పావు కప్పు దాకా పెసరపప్పుని, రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పుని, అలాగే మరో రెండు టేబుల్ స్పూన్లు సగ్గు బియ్యాన్ని వేసేసుకోండి. వీటన్నిటిని కూడా శుభ్రంగా వాష్ చేసేసి మీరు ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నారో అదే కప్పుతో ఫోర్ కప్స్ వాటర్ ని యాడ్ చేసుకొని ఒక థర్టీ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. మీరు ఒకవేళ వెంటనే చేసేసుకోవాలి అనుకుంటే వాటర్ క్వాంటిటీ అనేది ఒక టూ కప్స్ దాకా ఎక్స్ట్రా తీసుకొని బాయిల్ చేసుకోవాలి. అండ్ అలాగే కుక్ అవ్వడానికి కూడా ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట. సో మీకు కుదిరితే గనక ఖచ్చితంగా నానబెట్టుకుని కుక్ చేసుకోండి. నెక్స్ట్ ఒక బాండీలో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని నెయ్యి కాస్త హీట్ అయ్యాక అందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ని వేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్ లో పెట్టుకొని వీటిని దూరగా వేయించుకోవాలి. వన్ టూ మినిట్స్ తర్వాత ఇవి ఇలా ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మీరు ఏ గిన్నెలో అయితే pongal చేసుకోవాలనుకుంటున్నారో అందులోకి నానబెట్టుకున్న పప్పుని వాటర్ తో సహా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఈ బియ్యం పప్పు అంతా కూడా సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు కూడా బాయిల్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్ మీద చేసుకోండి. అండ్ అలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే పెసరపప్పు కదా అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత చూస్తే బియ్యం అనేది ఇలా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్ లోకి టర్న్ చేసుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్తో ఫోర్ కప్స్ వరకు కాచిన పాలను యాడ్ చేసుకోండి. ఒకవేళ మనం ఇక్కడ పచ్చి పాలను తీసుకుంటే అవి కావడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి నేనైతే ఇక్కడ పాలని కాచినవే తీసుకున్నానండి. మీరు కావాలంటే పచ్చి పాలనైనా తీసుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఆవు పాలను కానీ గేదె పాలను కానీ వేటినైనా కూడా తీసుకోవచ్చండి. బట్ నైవేద్యం కింద పెడుతున్నాం కాబట్టి నేనైతే ఆవు పాలనే ప్రిఫర్ చేస్తాను. ఇక ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసి ఈ బియ్యం పప్పు అంతా కూడా కంప్లీట్ గా కుక్ అయ్యేంత వరకు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా ఒక సెవెన్ టు టెన్ మినిట్స్ తర్వాత చూస్తే బియ్యం అనేది ఇలా కంప్లీట్ గా కుక్ అయిపోయి మెత్తగా రెడీ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు అందులోకి రెండున్నర కప్పు దాకా bellam తురుముని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ pongal కలర్ అనేది మనం తీసుకునే బెల్లాన్ని బట్టి ఉంటుందండి. నేను ఇక్కడ తెల్ల bellam యూజ్ చేశాను గనక pongal అనేది తెల్లగా ఉందన్నమాట. ఇలా bellam అంతా వేసేసాక మరో టూ టు త్రీ మినిట్స్ పాటు ఇది కరిగేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మనం bellam యాడ్ చేశాక pongal అనేది కాస్త పలచగా అవుతుందండి. మరేం పర్వాలేదండి, చల్లారాక కాస్త గట్టిపడుతుంది. ఇలా bellam అంతా కరిగిపోయాక pongal అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడిని, వేయించిన డ్రై ఫ్రూట్స్ని, అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసేసుకొని అంతా ఓసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకోండి. అంతేనండి, అమ్మవారికి నైవేద్యంగా పెట్టే బెల్లపు పొంగలి రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.